Audio Jungle.
సంధ్య థియేటర్ ఘటనలో హీరోకు ఎస్కార్ట్గా వచ్చిన బౌన్సర్లు దూకుడుకు రేవతి మృతి చెందగా కొడుకు శ్రీతేజ్ హాస్పిటల్లో చేరడం బాధాకరమైన విషయమని Security Association of Telangana chairman doctor D S Reddy అన్నారు. బౌన్సర్లు రక్షణ కోసం ఉండాలే తప్ప అతిగా చేయొద్దని సూచించారు. వీఐపీ ఆస్తికి ఆయుధాలు లేకుండా ప్రైవేట్ భద్రతను అందించే వ్యక్తి సెక్యూరిటీ గార్డు అని పేర్కొన్నారు. గాంధీనగర్లోని అసోసియేషన్ స్టేట్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. హై ప్రొఫైల్ ఈవెంట్లలో భద్రత కోసం వీఐపీల రక్షణ, పబ్బులు, మాల్స్, బహిరంగ సభ వంటి సమయాల్లో భద్రత కోసం బౌన్సర్లు కీలక పాత్ర పోషిస్తున్నారని తెలిపారు. కానీ బౌన్సర్ల పాత్ర, బాధ్యతలపై మరింత స్పష్టత ఇవ్వాల్సిన అవసరం ఏర్పడిందన్నారు. రోజురోజుకు బౌన్సర్లు డిమాండ్ విపరీతంగా పెరుగుతుందని, వారి వృత్తి నైపుణ్యం, సరైన మార్గదర్శకాలు అనుసరించడం వంటి విషయాల్లో పుష్ప రెండు ఘటన వల్ల ఆందోళనలు వ్యక్తమవుతున్నాయన్నారు. లైసెన్స్ పొందిన సెక్యూరిటీ ఏజెన్సీల ద్వారానే బౌన్సర్లను నియమించుకోవాలని, అప్పుడే సరైన పర్యవేక్షణ, జవాబుదారితనం, నియంత్రణ ఉంటుందని తెలిపారు. ప్రతి బౌన్సర్ ఇండియన్ పీనల్ కోడ్పై ప్రాథమిక జ్ఞానం, చట్టపరమైన నిబంధనలపై ప్రాథమిక అవగాహనతో పాటు కఠినమైన ఇరవై రోజుల శిక్షణను తీసుకోవాలని, అప్పుడే పెద్ద సమూహాలను సమర్థవంతంగా నిర్వహించగలుగుతారని చెప్పారు. బౌన్సర్లు, హోంగార్డులను సరఫరా చేసే ఏజెన్సీలు హోం మంత్రిత్వ శాఖ పరిధిలోకి వస్తాయని, సెక్యూరిటీ సర్వీస్కు ఒకటే డ్రెస్ కోడ్ ఉండే విధంగా చూడాలని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. బౌన్సర్ల కోసం నిర్దిష్ట నిబంధనలు అమలు చేసి శారీరక, మానసిక దృఢత్వ ప్రమాణాలు, కనీస అర్హతలు, సమగ్ర శిక్షణ, సర్టిఫికేషన్ అవసరాలు పాటిస్తున్నారా లేదా అనే అంశంపై ప్రభుత్వం పరిశీలించాలని కోరారు. అన్ని నిబంధనలను పాటిస్తే జరిగే నష్టాలను నివారించగలమని, పాటించని వారిపై చర్యలు తీసుకోవాలని ప్రభుత్వాన్ని కోరారు.
రెస్పాన్సిబిలిటీ అని డిస్కస్ చేయడం అవసరం పడింది. దాని గురించి చెప్తాను. ఈరోజు హై ప్రొఫైల్ ఈవెంట్స్ అన్నీ బౌన్సర్స్ చేస్తున్నారు. ఈరోజు ఇరవై వేలకు మంది ఎక్కువనే, ఇరవై మంది ఇరవై వేల కంటే ఎక్కువ బౌన్సర్స్ హైదరాబాద్లో ఉన్నారు. విఐపి సెక్యూరిటీ కానీ, సెలబ్రిటీ సెక్యూరిటీ కానీ, ఏ ఇనాగ్రేషన్ పెద్ద ఫంక్షన్స్ అయినా కానీ, పబ్స్లో కానీ, మాల్స్లో కానీ, టూర్స్లో, విఐపి టూర్స్లో కానీ, ఇంక్లూడింగ్ పొలిటీషియన్స్ దగ్గర కానీ బౌన్సర్స్ లేకుండా ఈరోజు సిస్టమ్ ముందుకు వెళ్తలేదు. అంటే వాళ్ళ రిక్వైర్మెంట్ ఆ విధంగా పెరిగిపోయింది. కానీ వాళ్ళు ఏ సిస్టంలో నడవాలి, వాళ్ళు దేనికి పట్టుబ కట్టుబడి ఉండాలి, వాళ్ళ రెగ్యులేషన్స్ అనేది ఇంతవరకు ఎవరికి తెలియదు.
అయితే బౌన్స బౌన్సర్స్ అనేవాళ్ళు ఒక్క నిమిషం అనేవాళ్ళు ఏ రూల్స్ రెగ్యులేషన్స్ వస్తారు అనేది తెలుసుకుందాము. వీళ్ళు ప్రైవేట్ సెక్యూరిటీ గార్డులు అయితే ఏ ఏ రూల్స్ అయితే వర్తిస్తావో బౌన్సర్స్ కూడా అదే రూల్స్ వర్తిస్తవి. వాళ్ళు Private Security Regulation Act two thousand eighteen Telangana స్టేట్లో ఇంప్లిమెంట్ అయ్యింది. దాని అండర్లో వస్తారు. దాని అండర్ రావాలి అంటే వాళ్ళు డైరెక్ట్గా ఏజెన్సీల అండర్లో పనిచేయాలి అంటే ఎవరికైతే ఈ లైసెన్స్ పసారా లైసెన్స్ అంటారు, దాని ఎవరైతే లైసెన్స్ ఉందో ఆ ఏజెన్సీల అండర్నే వాళ్ళు పనిచేయాలి. లేకుండా పనిచేయడానికి వీలు లేదు. అయితే బౌన్సర్స్ కానీ బౌన్సర్స్ను ఈరోజు బౌన్సర్స్ డిప్లాయ్ చేసేవాళ్ళు మోస్ట్లీ ఈవెంట్ మేనేజర్స్ కానీ అన్లైసెన్స్డ్ ఏజెన్సీస్ వాళ్ళే బౌన్సర్లను పెట్టుకో పెట్టుకుంటున్నారు. ఏ ఈవెంట్కైనా తీసుకెళ్తున్నారు, రెగ్యులర్ డ్యూటీలు కూడా వాళ్ళతో చేయిస్తున్నారు. నైంటీ పర్సెంట్ ఆఫ్ the ఈ బౌన్సర్స్ని ఎంగేజ్ చేసే ఏజెన్సీలకు లైసెన్స్ గురించి కానీ సిస్టమ్ అనేది ఏం తెలియదు. అయితే ఇప్పుడు వీళ్ళ వీళ్ళందరినీ ఆ ఏజెన్సీలకు వచ్చినప్పుడు వాళ్ళకు మినిమం ఒక వన్ మంత్ ట్రైనింగ్ ఉంటుంది బౌన్సర్స్కు. వాళ్ళకు యూనిఫామ్ రెగ్యులేషన్స్ ఉంటవి, వాళ్ళ ఫిజికల్ ఫిట్నెస్ గురించి ఉంటవి, ఇవన్నీ కూడా వాళ్ళకు ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. ప్రజెంట్ అయిన ఈరోజు అయిన సిచ్యువేషన్లో ఏ ప్రైవేట్ సెక్యూరిటీ ఏజెన్సీ కూడా ఇన్వాల్వ్మెంట్ కాలేదు. వాళ్ళు డైరెక్ట్గా ఈవెంట్ మేనేజర్స్ నుంచి మాత్రమే పెట్టుకున్నారు ఒక పాటు. రెండో పాటు ఏ ఏజెన్సీ కింద పనిచేయాలి అంటే వాళ్ళు కంపల్సరీగా ఏజెన్సీ అండర్లే పనిచేయాలి. ఆ ఏజెన్సీకి ఫస్ట్ లైసెన్స్ ఉండాలి. ఏజెన్సీకి లైసెన్స్ అయితే ఎప్పుడో ఉంటుందో లైసెన్స్ ఆ ఏజెన్సీకి రెగ్యులేషన్స్ ఏముంటాయంటే మినిమం ఫస్ట్ వాళ్ళ యాక్సిడెంట్స్, వాళ్ళ బిహేవియరు, వాళ్ళ అవి కరెక్ట్ ఉన్నవే లేదా అనేది ఫస్ట్ పోలీస్ వెరిఫికేషన్ అయి ఉండాలి. దాని తర్వాత ఫిజికల్గా మెంటల్గా వాళ్ళ హెల్త్ కరెక్ట్ ఫిజికల్గా కరెక్ట్ ఉందా లేదా, వాళ్ళ మైండ్ సెట్ కూడా మెంటల్ హెల్త్ కూడా కరెక్ట్ ఉందా లేదా, అది ఒకటి ఇంపార్టెంట్. అది అది అయిన తర్వాత యూనిఫామ్ రెగ్యులేషన్స్ కూడా తెలిసి ఉండాలి. ఏ బౌన్సర్ కూడా పోలీస్ వాళ్ళు uniform services, defence central forces కానీ స్టేట్ ఫోర్సెస్ కానీ గవర్నమెంట్ ఏజెన్సీలు ఏదైతే యూనిఫామ్లు వేసుకుంటావో ఆ కలర్ కానీ దానికి సంబంధించిన దాని నియర్ బై ఐడెంటికల్ యూనిఫామ్స్ అన్ని వీళ్ళు వేర్ చేయొద్దు. కానీ ఈరోజు బౌన్సర్స్ అంతా పోలీస్ వాళ్ళు వేసుకునే వాళ్ళు, ఈవెన్ ప్రైవేట్ సెక్యూరిటీ వాళ్ళు కూడా సఫారీ సూట్లో వెళ్తున్నారు. వాళ్ళు అటువంటి వేసుకోవద్దు. ఒకవేళ వేసుకున్నా కూడా వాళ్ళ ఏజెన్సీ ఎవరైతే డిప్లాయ్మెంట్ చేస్తుందో వాళ్ళ లేబుల్స్, షోల్డర్ బ్యాడ్జెస్ కానీ చెస్ట్ బ్యాడ్జెస్ కానీ వాళ్ళ కంపెనీ డీటెయిల్స్ కలిగి ఉండాలి. ఇవి రెండు లే లేవు మొన్న జరిగిన దాంట్లో. అందుకొరకే బౌన్సర్స్కి ఏం తెలియదు, ఒక ట్రైనింగ్ అనేది లేదు, సిస్టమ్ ఏం తెలియదు. కాబట్టి వాళ్ళు పోలీసులను కూడా దుబ్బే దుబ్బేసిండ్రు.
దాంతోనే ఇష్యూ సీరియస్ అయిపోయి ఆ మహిళ చనిపోవడం జరిగింది. అయితే ఇప్పుడు వీళ్ళు సిస్టంలోకి రావాలి అంటే రెండు మూడు సజెస్ట్ నా సైడ్ నుంచి నేను రికమ్ నేను సజెస్ట్ చేస్తా. ఒకటి, ఫస్ట్ పోలీస్ డిపార్ట్మెంటు ఇన్వాల్వ్ కావాలి. ఇన్వాల్వ్ అయ్యి బౌన్సర్స్కు సపరేట్ యూనిఫామ్ ఒకటి సజెస్ట్ చేయాలి. టర్మ్స్ అండ్ కండిషన్స్ వీళ్ళందరికీ ఇంకా కొన్ని స్పెషల్ గైడ్లైన్స్, విఐపి సెక్యూరిటీలో ఓన్లీ ఉంటున్నారు కాబట్టి ఇంకా కొన్ని స్పెషల్ గైడ్లైన్స్ అన్నీ ఫ్రేమ్ చేసి వాళ్ళ ఒక సిస్టంలో పెట్టాల్సిన అవసరం ఉంది. రెండో పాటు, ఏజెన్సీలు ఎవరైతే డిప్లాయ్మెంట్ చేస్తున్నారో ప్రైవేట్ బౌన్సర్స్ను, వాళ్ళు ఇమీడియట్గా లైసెన్స్కి అప్లై చేసి గవర్నమెంట్ అండర్కి వచ్చి సిస్టమ్ సిస్టంలోకి వచ్చేసి అన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్ నేర్చుకోవాల్సిన అవసరం ఉంది. ఎప్పుడైతే గవర్నమెంట్ ఇన్వాల్వ్ అవుతుందో, ఈ ఏజెన్సీలకు లైసెన్సులు తీసుకొని సిస్టంలోకి వచ్చేస్తారో, వాళ్ళకు సరిపోయిన ట్రైనింగు, క్రౌడ్ కంట్రోల్ కానీ, ఇటువంటి విఐపి మూమెంట్ వచ్చినప్పుడు ఎట్లా క్రౌడ్ కంట్రోల్ చేయాలి, వాళ్ళకు వాళ్ళు ఏ విధంగా పబ్లిక్ ఎక్కువ మంది వస్తే వాళ్ళు ఏ విధ- వాళ్ళు ఏ విధంగా కంట్రోల్ చేయాలి, వచ్చిన వాళ్ళను ఎంత నీట్గా బిహేవియర్ చేయాలి, సిస్టమేటిక్గా.